బట్ డెఫినెట్ గా మన ప్రియతమ మిత్రుడు అండ్ యూకే నుంచి వచ్చాడు మన కోసం. ఈ ఈవినింగ్ ఆయనది ప్రదీప్తో. So let us listen from him. మీకు అందరికి తెలుసు ఆయన, నేను ఎక్కువగా తీసుకుని టైం, బట్ ప్రదీప్ మొత్తం వరల్డ్ వైడ్ అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రదీప్ చింత అంటే ఎవరు అంటే అశ్లీలంగా ఉండకుండా చాలా సునిశ్చితంగా చెప్తూ కూడా అందరికీ అది వెళ్ళేలాగా చేస్తాడు. ఈ పార్టీకి కూడా చాలా సేవ చేస్తున్నాడు. అది రికగ్నైజ్ చేసి ఆయన అక్కడ యూకే కన్వీనర్ చేయడం జరిగింది. అండ్ మనకు ఈరోజు evening let's listen from him. Thank you again Doctor Chinta.
అందరికీ నమస్కారాలు. ముందుగా పెద్దలు జయప్రకాష్ రెడ్డి అంకుల్ గారికి, అలాగే అన్న యుఎస్ఏ YSRCP కన్వీనర్ కేవీ రెడ్డి అన్నకి, ప్రవీణ్ అన్నకి, ఆ, కార్యక్రమాన్ని మొదటి నుంచి చేస్తున్న మన అంజిరెడ్డి అన్నకి, ఎక్కడున్నాడు అంజిరెడ్డి అన్న? ఓ, అంజిరెడ్డి అన్నకి చాలా సంతోషం. నేను జయప్రకాష్ రెడ్డి అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఒక బోర్డు చూశాను, లిటిల్ అమెరికా, చిన్న అమెరికా అని. ఇక్కడ మీరు ఇక్కడ కూడా ఒక బోర్డు వెళ్ళాలి అంకుల్, చిన్న వెలవడం అని చెప్పేసి. అంతా వెలవడం వాళ్ళు ఒకసారి గట్టిగా అరవండి. అంతా మన వెలవడం ఆ, వాళ్ళ గ్రామం ఇక్కడ ఉన్నట్లుంది ఇక్కడ చూస్తుంటే. అండ్ నేను చాలా మటుకు నా వీడియోస్ నేను నా ఫోన్ పెట్టుకొని నేను చేస్తాను. ఇక్కడ ఒక హెడ్ మాస్టర్ ముందు కూర్చొని మాట్లాడుతున్నట్లు ఉంది, నాకు కొంచెం భయంగా కూడా ఉంది అంకుల్ ఏమంటారు అని చెప్పేసి. బట్ చాలా చక్కగా మాట్లాడారు అంకుల్. అండ్ ముందుగా నేను ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు నాకు రాజకీయంగా దైవ సమానులైన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ స్టార్ట్ చేస్తాను. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆ, చిత్రం కూడా ఉంది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ యుఎస్ఏలో నేను ఫస్ట్ న్యూ హ్యాంప్షైర్లో మన కడప రత్నాకర్ అన్న వచ్చారు, ఆ, వారిని మీట్ అయినా అక్కడ కూడా ఒక గ్యాదరింగ్ ఉండింది. తర్వాత షార్లెట్లో ఒక మీటింగ్ ఉండింది. తర్వాత నెక్స్ట్ డే ర్యాలీలో ఒక మీటింగ్ ఉండింది. నెక్స్ట్ ఆర్లాండోలో వాసు నల్లిపెడ్డి అన్న, ఆ, మన వైఎస్ఆర్సీపీ యూకే కన్వీనర్ అన్న కూడా, సో వారి ఆధ్వర్యంలో కూడా ఒక గెట్ టుగెదర్ జరిగింది. అండ్ ఇక్కడ ఇది నాకు చాలా చాలా స్పెషల్. నేను వెలవడం వెళ్ళినప్పుడు, వెలవడం కాదు ప్రదీప్, నువ్వు యుఎస్ఏ రావాలి అండ్ శాన్ ఫ్రాన్సిస్కో రావాలి, బర్క్లీ రావాలి అని చెప్పేసి అంకుల్ ఒక రకంగా హుకుం జారీ చేశారు. సో నేను ఆ రోజు చెప్పాను, తప్పకుండా అంకుల్ నేను వస్తాను, వచ్చి మిమ్మల్ని ఆంటీని మిమ్మల్ని అందరినీ కలుస్తాను అని చెప్పేసి. అండ్ నేను యాక్చువల్లీ ఈ ట్రిప్ ప్లాన్ చేసినప్పుడు కూడా ఫస్ట్ నేను అంకుల్కే చెప్పడం జరిగింది, నేను వస్తాను అంకుల్ అని చెప్పేసి. Like plan of course school holidays మా అబ్బాయికి మిగతా ప్లేసెస్ తిరిగినా లైక్ డెఫినెట్గా అంకుల్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ రావాలని నేను అనుకున్నాను. అండ్ అంజిరెడ్డి అన్న, అంజిరెడ్డి అన్న లైక్ నాకు pillar of support last three four years నుంచి. ఉదయాన్నే ఫోన్ చేస్తాను నిద్ర లేచిన తర్వాత, అంటే ఇక్కడ నిద్ర లేచిన తర్వాత ఫోన్ చేసి ప్రతిరోజు ఆల్మోస్ట్ ఎవ్రీ అదర్ డే నాకు కాల్ చేసి మాట్లాడతారు, ఏందా ఎలా మాట్లాడతావు, ఇది వద్దు అది మాట్లాడి, ఇది చేయి, ఇది చేయి ప్రదీప్ నువ్వు అది ఇది అని చెప్పేసి. And he's like my own brother. And వారి కుటుంబ సభ్యుల్ని కలవడము uh, నా సొంత కుటుంబ సభ్యుల్ని కలిసినట్లుంది. అఫ్ కోర్స్ చాలా మంది ఇక్కడ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు, వాళ్ళందరినీ కలవడం కూడా చాలా చాలా uh, సంతోషం. And this is the last meeting in U S before I go back to U K. ఇక్కడ మనం ఓడిపోయాము అంతేగాని మనం ఎక్కడికి కూడా పారిపోలేదు. Y S R Congress party, we are there very much with Jagananna. We love Jagananna. And Jagananna కోసం ఎంత దూరమైనా ఎంత దాకైనా ప్రయాణం చేయడానికి మనం అందరం సిద్ధంగా ఉన్నాం. పెద్దలు జయప్రకాష్ అంకుల్ లాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, పార్టీకి ఉంటాయి, ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక్కడ ఒకటి నేను చెప్పదలుచుకున్నానంటే లైక్ ఎందుకు జరిగింది, ఇప్పుడు అంకుల్ కూడా చెప్పారు ఎందుకు మనం ఓడిపోయాము, ఓడిపోయడానికి కారణాలు ఏంటి అంటే, నేను ఇదే క్వశ్చన్ జగనన్న కూడా నేను పర్సనల్గా అడిగాను. అంటే ప్రదీప్ మనం చేయాల్సిందంతా మనం చేసాం ప్రదీప్, ఒకవేళ మనం గెలిచింటే ఈ క్వశ్చనే వచ్చేది కాదు. మనం ఒక టార్గెట్ పెట్టుకొని మనం ప్రయత్నం చేసుకుంటూ మనం వెళ్ళాము. ఆ వెళ్ళే ప్రయత్నంలో కొన్ని తప్పులైతే జరిగి ఉండొచ్చు, అది మనం చేసి అంటే తెలిసి చేసిన తప్పులైతే కాదు. అండ్ ఆపోజిట్ వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నారో మనం చూసాము. అవి మనల్ని మన పని చేయనీయకుండా వాళ్ళు ఏవో క్రియేట్ చేసి వాళ్ళు ఇవన్నీ కూడా కల్పించి చేశారు. అండ్ మనం ఇప్పుడు నెక్స్ట్ మనం ఎంతగా దాన్ని ఎదుర్కొంటామో, ఎంత ధైర్యంగా మనం ముందుకెళ్ళేదాన్ని బట్టి మన ప్రస్థానం ఉంటుంది ప్రదీప్ అని చెప్పారు. బట్ తప్పకుండా అన్న లైక్ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా అఫ్ కోర్స్ బాటమ్ లైన్ ఏంటంటే అందరూ కూడా జగనన్న మీద ప్రేమతో వచ్చిన వాళ్ళే, జగనన్న అంటే ఇష్టం ఉన్న వాళ్ళే. నాకు వీలైతే నేను ఇక్కడికి వచ్చి కలిసినవి అన్ని కూడా జగనన్నకు చెప్పడానికి నేను ట్రై చేస్తాను నాకు అవకాశం దొరికితే. అండ్ ఎంతగా జగనన్నని యుఎస్ లో అభిమానిస్తున్నారు, ఎంతగా ఆరాధిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చి చూసినప్పుడు నాకు అంత సంతోషంగా ఉంటుంది. అండ్ ఇంకా జయప్రకాష్ అంకుల్ అయితే లైక్ ఎవ్రీ డే నేను ఏదైనా వీడియో చేస్తే చేసి ఆయనకు నచ్చినప్పుడు ఇది బాగుంది ప్రదీప్ అని చెప్పడానికి కూడా కాల్ చేస్తారు. నచ్చకపోతే ఇది నచ్చట్లేదు ప్రదీప్, ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు ఏదైనా మార్చాలా ఇది ఇది అని చెప్తారు. తప్పకుండా అంకుల్ మీ ఇన్పుట్స్ మాకు కావాలి, ఎప్పుడు కూడా మేము చేస్తుంటాం. అండ్ ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి. గీతాంజలి అనే ఒక అమ్మాయి పాపం యాక్సిడెంటల్ గా చనిపోయి అది ఒక పెద్ద ఇష్యూ అయితే మన ఛానల్ చూసే వాళ్ళు వాళ్ళే అన్న మనం ఏదైనా ఫండ్ రైజింగ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అడిగారు. అంటే ఇది వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, నేను చేసిన ఏకైక ఫండ్ రైజింగ్. నేను అంకుల్కి ఒకసారి ఫోన్ చేస్తే గో హెడ్ ప్రదీప్ అని చెప్పారు. అంకుల్ రెండు లక్షల రూపాయలు గీతాంజలి కోసం డొనేట్ చేశారు. That's really like అంటే మనకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, మనం చేసే పనికి సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే పెద్దవాళ్ళ రూపంలో మనకు వస్తుంది. నాకు జయప్రకాష్ రెడ్డి గారు ఆ రోజు చేసిన సహాయం like I felt very very happy. అంటే మనం అందరం కూడా చేయి చేయి కలిపితేనే ఏదైనా జరుగుతుంది, ఎవరికైనా మనం సహాయం చేయగలం. అఫ్ కోర్స్ ఆ ఒక్క సహాయం అనేది చాలా చిన్నది. నేను నిన్నటి నుంచి అంకుల్ గురించి కానీ లేకపోతే వాళ్ళ బ్రదర్స్ గురించి నేను వింటూ ఉన్నాను. నైన్టీన్ సిక్స్టీస్ లో ఎలా వచ్చారు, వారు ఎలా ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి, హనుమిరెడ్డి అంకుల్ కానీ, బాలరెడ్డి గారు కానీ, జయప్రకాష్ రెడ్డి అంకుల్ కానీ, like they are all inspiration for us. నేను మా అబ్బాయితో కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక స్టోరీ ఉండాలి, ఒక లైఫ్ లో ఏం సాధించామనేది ఉండాలి. దానికి చక్కటి ఉదాహరణ బాలరెడ్డి గారు, హనుమిరెడ్డి గారు, అలాగే Jayaprakash uncle. Uncle, we are all happy to know you. మీలాంటి పెద్ద వ్యక్తుల్ని కలవడం అండ్ మాట్లాడడం కూడా చాలా చాలా సంతోషం. And we would like to continue this journey. And ఈ సందర్భంగా అంకుల్ కొన్ని కొన్ని విషయాలు కూడా చెప్పారు. అఫ్ కోర్స్ అంకుల్ కి చంద్రబాబు నాయుడు అంటే బాగా లవ్ అనుకుంటాను, పవన్ కళ్యాణ్ అంటే ఇంకా ఎక్కువ ఇష్టం కూడా అనుకుంటాను. అఫ్ కోర్స్ అంకుల్ మీరు చాలా రోజుల నుండి చంద్రబాబు నాయుడు గారిని చూసే ఉంటారు. ఇంకా నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే జనాలు ఇంకా ఎలా చంద్రబాబు నాయుడిని నమ్ముతారు, అది నాకు ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న.
అది
మీరు అన్నారు,
వాడి వాడికి టాలెంట్ ఉంది నాన్న, వాడికి టాలెంట్ ఉంది. మరి అన్నిసార్లు అబద్ధాలు చెప్పినా కూడా వాడు అంత చేస్తున్నా కూడా ఎందుకు నమ్ముతున్నారు, ఎందుకు నమ్ముతున్నారు అని నాకు అదే క్వశ్చన్ వస్తుంది.
నాకు ఒక్కొక్కసారి నిద్ర కూడా పట్టదు అంకుల్, ఏం చేయాలి అంకుల్ ఇంకా
అంత పిచ్చోళ్ళ ఏంటంటున్నా ప్రజలు, అంత పిచ్చోళ్ళ ఈ రోజుల్లో కూడా అంత పిచ్చోళ్ళు ఉంటారా?
అంటే వాళ్ళది ఒక స్ట్రాటజీతో వెళ్తారు అంకుల్. ఒక విషయాన్ని పదే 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 జనాలకు కొడితే వంద మందిలో పది మంది అయినా నమ్ముతారు కదా, ఆ పది మందిని మనము గ్రాబ్ చేసుకోవచ్చు కదా అని ఏకైక కాన్సెప్ట్ తో వాళ్ళు వర్క్ చేస్తారు అంకుల్. అండ్ ఒక విషయాన్ని అది కరెక్టా రాంగా వాళ్ళు ఆలోచించరు. ఇది ఒకటి వచ్చింది, ఏ విషయమైనా రష్యాకు యుక్రెయిన్ కు వార్ జరుగుతున్నా తమ్ముళ్ళు ఏం పెడతారంటే జగన్ కు షాక్ అంటారు.
జగన్
మరి ఎట్రా రష్యాకు యుక్రెయిన్ కు వార్ జరిగితే జగన్ కు షాక్ ఎట్లా అవుతుందిరా అంటే ఆ మాకు అది అనవసరం, జగన్ కి ఇబ్బంది పెట్టాలి, ఏ చేసినా జగన్ కి షాక్ అని పెట్టాలి అనుకుంటా. అది అది పెడితే వాళ్ళు బతకగలరు.
అదే కాదు, బుడమేరు నీళ్ళు వస్తే బోటు అడ్డం పెట్టినట్టు
అంటే ఆ బోటు ఓనర్ తెలుగుదేశం అతను, ఆ బోటు ఓనర్ తెలుగుదేశం అతను, కానీ ఆ బోటు అంటే పెట్టింది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు.
అది అవును కరెక్ట్. అదే జగన్మోహన్ అనుమానం నా మాట అనగలడేమో.
జగన్ జగన్ అన్న అసలు ఇటువంటి రాజకీయాలు నేను మొన్న మాట్లాడినప్పుడు జగన్ అన్నతో ఇదే విషయం నేను డిస్కస్ చేసి నేను అన్నట్లు చెప్పలేదు, నాకు ధైర్యం సరిపోలేదు అన్న, అందరూ అంటున్నారు చెప్పాలంటే చెప్పు ప్రదీప్ అన్నాడు. అంటే అన్న వాళ్ళు ఎన్నో కుయుక్తులు పడుతున్నారు, ఎన్నో అబద్ధాలు చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు, మన జగన్ అన్న మరీ స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాడు అని అంటున్నారు అన్న అని చెప్పారు. అంటే ఏం చేయాలి ప్రదీప్, మనం దరిద్రపు రాజకీయాలు చేయాలన్నా చెప్పు అన్నాడు.
అంటే అంటే నేను అన్న దరిద్రం రాజకీయాలు అవసరం లేదన్నా. చాలా మంది నన్ను కూడా అంటారు, ప్రదీప్ ఏదో ఏం ఆశించకుండా చేస్తున్నారు అది ఇది అని. ఇంతకుముందు మీటింగ్ లో కూడా నాకంటే నేను ఒకటి చెప్పాను, మరి జగనన్న ఏం ఆశించి చేస్తున్నారు? జగనన్న పిల్లల్ని, జగనన్న ఇంట్లో కుటుంబ సభ్యుల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు. ఒకటే అంకుల్, నేను చేసేది పేద ప్రజలకి మంచి చేయాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న దార్శనికుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏం చేసినా కానీ నాకు పేరు అవసరం లేదు, నేను చేసేది నాకు గొప్ప అవసరం లేదు, డబ్బాలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు, నాకు పచ్చ మీడియాలాగా జాకెట్లు పెట్టాల్సిన అవసరం లేదు, నేను చేసేది ప్రజలకు మంచి జరిగితే చాలు అని ఆలోచించే గొప్ప వ్యక్తిత్వం ఉన్న నాయకుడు ఉండడం మనందరికీ గర్వకారణం. ఇది నేను చాలా గొప్పగా హార్ట్ఫుల్ గా చెప్తాను ఈ విషయం. అటువంటి మంచి నాయకుడు ఉండడం మన అదృష్టం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాము, ఎలా స్టార్ట్ చేస్తారు? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అనుకో. ఫస్ట్ ఏమంటారు, జగన్ సైకో అని స్టార్ట్ చేసి, జగన్ లండన్కి వెళ్ళి ఏదో టాబ్లెట్స్ తెచ్చుకుంటాడు, మందులు మింగుతాడు అంటారు. మళ్ళీ జగన్ ఇంట్లో ఆత్మలతో మాట్లాడతాడు అంటారు, జగన్ పబ్జీ ఆడతాడు అంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనుల్ని వీళ్ళు ఢీకొట్టలేరు అనుకున్నారు, దాన్ని ఏమనలేరు. సో కావాలని జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారిని పబ్లిక్ లో చెడ్డవాడిగా చూపిస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే ప్రతి యాత్ర ఏదైనా ఒక పర్యటనకి వెళ్తే అనుకో ఒక రంకు అంట కడతారు, ఒకరి దగ్గరికి వెళ్తే ఏమో డ్రగ్ అడిక్ట్ అంటారు, ఒకరి దగ్గరికి వెళ్తే ఏమో వాడు పేకాట ఆడేవాడు, పేకాట శిబిరాలు రన్ చేసేవాడు అంటారు, ఇంకొక రైతులకేమో రౌడీ షీటర్, రైతులు రౌడీ షీటర్. ఎక్కడైనా రైతులు రౌడీ షీటర్లు ఉంటారు అంటే వాడు తిని వాడికి నోట్లోకి నాలుగు వేలు పోవడానికి ఇబ్బంది పడే పొజిషన్ లో రైతులు ఉంటే రైతులు రౌడీ షీటర్లు చేస్తారు. ప్రతి ఒక్కరూ మనం ఏం చేయాలి నెక్స్ట్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. దయచేసి నేను అందరినీ కోరేది కూడా ఒకటే, ఇందాక మన రమేష్ కూడా చెప్పాడు, నేను కూడా యూట్యూబ్ లో చేస్తాను, స్టార్ట్ చేస్తాను, లేకపోతే ఇంకో టూ ఇయర్స్ మనకు చేతనైనంతగా మనం జగనన్నకు సపోర్ట్ చేయడానికి ఏం చేయాలి అన్నది the most important thing. ఇప్పుడు నేను యాక్చువల్గా అయితే నేను ఫ్యామిలీ ట్రిప్ వచ్చాను. ఇన్ని మీటింగ్లు ఇంతమంది ఆత్మీయులు కలుస్తుంటే ఇండియాలో ఒక ఇండియా నుంచి ఒక అతను పెద్ద ఆయన ఫోన్ చేసి, ప్రదీప్ నీకు జగనన్న జాబ్ అప్పచెప్పాడంట, నువ్వు అందరినీ మళ్ళీ ఆ, కలపాలి అంటే మేము విడిపోతే కదా మేము కలవడానికి, మళ్ళీ ఆల్రెడీ మేము కలిసే ఉన్నాము, మేము ఉండేదే ఇది, మేము ఎప్పుడైనా కానీ సుశిక్షితులైన సైనికుల్లాగా జగనన్న కోసం నడుము బిగించి కథన రంగంలో దూకడానికి మేము ఎప్పుడు కూడా సదా సిద్ధంగా ఉంటాము. అందులో ఇక్కడ నేను చూసే వాళ్ళు చాలా మంది కూడా ఎవ్వరు కూడా వెనకడుగు వేసేలేదు. అండ్ మనం అఫ్ కోర్స్ మనం కొంచెం సేఫ్ గా ఉన్నామని చెప్పుకోవాలి, లండన్ లో ఉన్నాం, యుఎస్ లో ఉన్నాము. మన ఇండియాలో మన కార్యకర్తలు మీరు నా తల నరకండి, నేను జగనన్నకు సపోర్ట్ చేస్తాను వాళ్ళు, వాళ్ళ కోసం మనం క్లాప్స్ కొట్టాలి, ఈ సౌండ్ అక్కడ దాకా వినిపించాలి. ఆ కార్యకర్తలు వాళ్ళ కష్టము, వాళ్ళు చేసే కష్టం సామాన్యమైన కష్టం కాదు. అఫ్ కోర్స్ మనమంతా చదువుకున్నాము, ఇంటలెక్చువల్స్, మనం డబ్బులు సంపాదించుకున్నాం, we are in good position, మనం మన చేతనైనా చేస్తాం. కానీ వాళ్ళు ఆస్తులు అమ్ముకొని తాలిబొట్లు తాకట్టు పెట్టి కూడా రాజకీయాలు చేశారు జగనన్న కోసం. నా కోరిక కూడా ఏంటంటే మనకు చేతనైనంతగా మనం మన కార్యకర్తలకి సపోర్ట్ గా ఉందాం, మన పార్టీ కూడా సపోర్ట్ గా ఉంది. అఫ్ కోర్స్ అంకుల్ లాంటి పెద్దలు ఎప్పుడు కూడా వారు ఏదైనా మనం అడిగినా కూడా కాదనకుండా మనకు సపోర్ట్ చేస్తూ ఉంటారు, అది మనకు అదృష్టము. మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ మీకు వీలైనంతగా జగనన్నకు సపోర్ట్ చేయండి. జగనన్న ఏదైనా ఒక పర్యటన చేసినా, ఒక కార్యక్రమం చేసినా, ఒక చేసినా ఇక్కడ మనం ఎడ్యుకేటెడ్, యాజ్ ఎడ్యుకేటెడ్ పర్సన్ మనం చెప్తే మన గ్రామాల్లో వింటారు. ఇప్పుడు ఇంకా అంకుల్ వాళ్ళ గ్రామంలో ఏం చేశారో నేను చూశాను, ఎన్నెన్ని కార్యక్రమాలు చేశారో, లేకపోతే ఎన్ని ఈవెంట్స్ చేస్తారో, because that's the power. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఒక ఇంటలెక్చువల్, ఒక లైఫ్ లో బాగా పైకి వచ్చిన వాళ్ళని చెప్పే మాటలు మన పల్లెల్లో కూడా వింటారు. అండ్ ఇందాకే కేవీ రెడ్డి అన్న గురించి కూడా నేను వింటుంటే అన్న ఎంటెక్ చేసి లెక్చరర్ గా చేసి సో మెనీ థింగ్స్ చేసి వాళ్ళు వచ్చారు. సో మీకు ఎంతమంది మీకు స్టూడెంట్స్ కానీ మీకు పరిచయం ఉంటారు అన్న. So how we influence them, మనం వాళ్ళని ఎలా మనము మన జగనన్న చేసే మంచి పనుల గురించి చెప్పాలి. జగనన్న గురించి వాళ్ళు మాట్లాడే రబిష్, ఆ పచ్చ మీడియా మాట్లాడే గొట్టంగాళ్ళు మాట్లాడేది అన్ని కూడా తప్పని ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళగలమా లేదా? నాకు వినపడట్లేదు. తీసుకెళ్ళగలమా లేదా? తప్పకుండా మనం తీసుకెళ్ళగలం. మనం చేయాల్సింది, మనం ఎక్కడ కూడా ఇంతవరకు నేను నాలుగేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి వీడియోలు చేస్తున్నా, నాకు తృప్తిగా అనిపించింది ఏంటంటే, మామూలుగా ఇప్పుడు ఎవడన్నా తప్పు మాట్లాడితే మీమ్స్ ట్రోల్స్ అనేది చేసి వాడిని వాడిని బద్నాం చేస్తాం, అవునా కదా? నా వీడియోలు ఒక్కటి కూడా ఇంతవరకు ట్రోల్ చేసే మెటీరియల్ వాళ్ళకి దొరకదు. ఎందుకు దొరకదు అంటే మనం ఒకటి అబద్ధాలు చెప్పము. ఎందుకు అబద్ధాలు చెప్పమంటే నేను నా నాయకుడిని ఫాలో అవుతాను. నాకు డబ్బాలు పెట్ట కొట్టాల్సిన అవసరం లేదు, గఫాలు కొట్టాల్సిన అవసరం లేదు, జాకెట్లు పెట్టాల్సిన అవసరం లేదు. నేను I just follow my leader. నాకు ప్రతి వీడియో నేను చేసేటప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ఆలోచిస్తాను, ఈ వీడియో చేసేటప్పుడు అన్నకు ఇది మంచిది అవుతుందా, ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా అని ఆలోచించి నేను చేస్తాను. సో ఎప్పుడు కూడా మనకు ఆ అబద్ధాలు చెప్పలేదు కాబట్టి చూడు ఆ రోజు ఒక మాట చెప్పాడు, ఈ రోజు ఒక మాట చెప్పాడు అనే ఛాన్స్ మనకు రాదు. అదే వాళ్ళవి తీస్తే ఇంకా అంకుల్ ఇందాక అన్నారు రెండు వేల పద్నాలుగులో ఏమన్నారు అంకుల్, నేను అన్ని ఇస్తాను ఇన్ని ఇస్తానని ఆరు వందల హామీలు ఇచ్చారు, ఒకటైనా నెరవేర్చారా?
లేదు.
ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ మీకు అందరికీ తెలుసా? సూపర్ సిక్స్ మీరు కన్నా సూపర్ సిక్స్ ఆహా అమలు అవ్వట్లేదంటే ఏదో అన్నాడు చంద్రబాబు నాయుడు, తెలుసా మీకు? నాలుక మందం, ఆ రమేష్ బాగా ఫాలో అవుతాడు, నాలుక మందం అని. ఇప్పుడు ఇక్కడ మిర్రర్స్ కూడా ఉన్నాయి, అందరూ చూసుకోవాలి ఎవరు నాలుక మందం అని చెప్పేసి. ఒక్కటి కూడా హామీ అమలు చేయకుండా నేను మన సాక్షి డిబేట్ లో కూడా ఆ, మన అచ్చెన్నాయుడు ఒక మాట అన్నాడు, మనము ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాలని. మరి ఎలక్షన్స్ ముందు తెలియదు ఆ మాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఆడబిడ్డ నిధి ఒకటే బ్యాలెన్స్ అంటే మిగతా అన్ని అమలు చేస్తున్నారు, మిగతా అన్ని వచ్చాయి ఎవరికైనా?
ఏది రాలేదు.
మన ఇండియాలో మీకు మీ కుటుంబ సభ్యులు వాళ్ళు ఉంటారు కదా, ఎవరికైనా వచ్చాయా? ఒక్క పథకం రాలేదు. మీకు వచ్చాయనా? వచ్చేసా? మీరు రండి, ఇట్లా చెప్తాను, ఇట్లా రండి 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 అన్న రండి
అన్నీ వచ్చినాయి. అన్నీ వచ్చినాయి.
అన్న, మీరు రావాలన్నా. మీకు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చినా ఇస్తాను, మీరు ఇట్లే పబ్లిసిటీ చేస్తే.
పెద్ద వీడియో పడుతుంది.
ఒక్కటంటే ఒక్క పథకం కూడా హామీ అంటే చెప్పిన పథకాలు ఏవి అమలు చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు ఇంకో మాట కూడా అన్నారు, ప్రదీప్ నేను ప్రతిపక్షంలో కూర్చోడానికి కూడా నేను హ్యాపీగా ఉంటాను, అలవిగాని హామీలు ఇచ్చి ప్రజల వాళ్ళని నేను ఫేస్ చేయలేను ప్రదీప్, నా వ్యక్తిత్వం అది కాదు. అంత గొప్ప నాయకుణ్ణి మనం ఫాలో అవుతున్నందుకు మనం అంత గర్వంగా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, పది మందికి మనం చెప్పాలి ఇటువంటి నాయకుడిని నేను ఫాలో అవుతున్నానని గుండెల మీద చేసుకుని నేను గర్వంగా చెప్పగలను. ఈరోజు నేను the one thing I feel proud, ఈ రోజు అధికారం ఉండొచ్చు, అధికారం పోవచ్చు, లేకపోతే రేపు ఇంకా ఇంకా పెద్ద పదవులు రావచ్చు జగనన్నకి. పదవులు శాశ్వతం కాదు. అఫ్ కోర్స్ పదవులు ఉంటే అంకుల్ చెప్పినట్టు ప్రజలకు సేవ చేయడానికి మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది. కానీ character defines a person, like character అనేది it's everything. Jaganmohan Reddy గారి లాంటి నాయకుడు ఉండడము, నేను మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ప్రతి ఆడబిడ్డ ఆసరా జగనన్న, ప్రతి అవ్వ తాత భరోసా జగనన్న, ప్రతి పేదవాడి ధాన్యం జగనన్న, ప్రతి వృత్తి నైపుణ్యం కలవాడి నైపుణ్యం జగనన్న, ఆంధ్ర రాష్ట్ర పుణ్యం జగనన్న. అటువంటి నాయకుడిని పొందడం మన ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న అదృష్టము. ఎన్నో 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 కుయుక్తులండి. రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి డిఫరెన్స్ అంటే, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇంత సోషల్ మీడియా ఇంత లేదు, అప్పుడు కొంచెం పద్ధతిగా ఉంది. ఇంకా ఇప్పుడు ఆ పచ్చ మీడియా అన్నది జడలు విప్పి విశృంఖలంగా విజృంభిస్తుంది. వాళ్ళు రాజకీయాలు మానేసి బియాండ్ పాలిటిక్స్ క్యారెక్టర్ అసాసినేషన్ లోకి వెళ్ళారు. ఎవరిని వదిలారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నంత అబ్యూజ్ ఎవరైనా తీసుకున్నారా? ఎన్ని ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తూ అవమానిస్తూ అవమానిస్తూ, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లాగి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బదారికి ఇచ్చి పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి ఇన్ని చేసి, కానీ ఏ ఒక్క రోజు కూడా జగనన్న ఒక్క చెడ్డ మాట కూడా మాట్లాడలేదు. నాకు బాగా గుర్తు, ఒకరోజు ఏదో జగనన్న నా ఎంట్రుక పీకలేదు అంటే వాడు పచ్చ మీడియా డిబేట్ పెడతారు, జగనన్న బూతు మాట్లాడాడంట, జగనన్న బూతులు మాట్లాడాడు. లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారిని ముండలు మింగడానికి లండన్ పోయాడు. అది అది ఏం భాష అది? వాళ్ళు మాట్లాడిన భాషలో మన జగనన్న ఒకటి కూడా మాట్లాడు. నిన్ననే ఒక వీడియో చేశాను, ఒక అబ్బాయిది పదకొండు పదమూడు కేసులు పెట్టారంట రెండు చిన్న పోస్టులు పెట్టినందుకు. ఆ రోజా గారిని ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు, ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ప్రతి ఒక్కటి కూడా జగనన్నకు తెలుసు, జగనన్నకు తెలుసు. జగనన్న తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని తీసుకున్నారు. అండ్ ఇంతకు ముందు అఫ్ కోర్స్ తప్పులు అయితే జరిగాయి. ఇప్పుడు నేను ఈ మాట చెప్పినా మన కార్యకర్తలు అందరూ కూడా ఒప్పుకుంటారు, కార్యకర్తకి మన పార్టీకి ఆ కనెక్షన్ అయితే కట్ అయింది రెండు వేల పంతొమ్మిది నుంచి. Whatever is the reason, ఇప్పుడు రీజన్ ఏంటనేది చెప్పాలంటే ఒక చిన్న పదంతో ఒక ముక్కతో మనం చెప్పలేము. It's a long story. Jagananna ప్రభుత్వాన్ని నడుపుతూ అన్ని జరుగుతున్నాయి అనుకున్నారు, మన కార్యకర్తలు చేయాల్సినంత అందరితో పాటు చేద్దాం చేస్తున్నాం అనుకున్నారు. But whatever is the reason, ఇంతకుముందు అంత క్లోజ్ గా ప్రజలతో ఉండి ఒకసారి పరిపాలన దృష్టి పడితే మన కార్యకర్త కూడా మాకు అందుబాటులో లేడు అనుకున్నారు. మన కార్యకర్తలకు పనులు కూడా జరగలేదు. అంటే ఏది మళ్ళీ మనకేం బ్యాక్ డోర్ లో పనులు చేయాల్సిన అవసరం లేదు, చేసిన వాటికే సరిగా రెస్పాన్స్ అవ్వలేదన్న ఇది కూడా ఉంది. అది కూడా పార్టీ పెద్దల దృష్టికి మనం తీసుకెళ్ళాము, అది అన్ని కూడా వాళ్ళకి తెలుసు. But next time Jagananna two point O అన్నది కార్యకర్తల ప్రభుత్వం, అది కార్యకర్తల కోసం కార్యకర్తల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని కూడా జగనన్న చేస్తున్నారు. నేను అఫ్ కోర్స్ అందరూ కూడా మనకంటే ఎక్కువ పనిచేస్తారు. రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్ టైం మనకు. అండ్ జగనన్నను తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా చేసుకోవడం మనందరి బాధ్యత. మనమందరం రెడీగా ఉన్నామా? గట్టిగా రెడీగా ఉన్నామా? Yes, that's it.